నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్, జిల్లా అదనపు కలెక్టర్ దేవసహాయం జిల్లాల్లోని వివిధ శాఖల అధికారులతో కలిసి జిల్లా అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాల అమలుపై సమీక్షా సమావేశం నిర్వహించారు. సోమవారం కలెక్టర్ తన ఛాంబర్లో జిల్లా అధికారులతో సమీక్షా సమావేశాన్ని నిర్వహించిన జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్ జిల్లా అధికారులతో సమావేశమై జిల్లా అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాలపై అమలుపై సమీక్ష నిర్వహించారు. కార్యక్రమాల పురోగతి, అమల్లో ఉన్న కార్యక్రమాలకు అడ్డంకులు, ప్రజలకు అందుతున్న సేవలపై సమగ్రంగా చర్చ జరిగింది. అధికారులంతా సమన్వయంతో పనిచేసి లక్ష్యాలను నిర్దిష్టంగా చేరుకోవాలని కలెక్టర్ సూచించారు.
తెలవకూడదు, మీకు అవి తెలవాలి కంపల్సరీగా. మీరు మీ ఎంపీడీఓస్తో ఆ ఇన్ఫర్మేషన్ తీసుకోండి ఒకటి. ఇంకోటి, అక్కడ పోయినప్పుడు మీరు కూడా.
మళ్ళీ పెట్టండి సార్, I have reminded, ఇంకా కాలేదు, అర్జెన్సీ ఉందని. ఆ రోజే కావాలంటే ఇది ఈ రోజు కావాలి because of issue అన్నట్టు పెట్టండి. ఓకే, సో ఆ ప్రకారంగా అందరు ఆఫీసర్స్ బయోమెట్రిక్ పెడుతున్నారు. మీ ఆఫీసెస్, కలెక్టరేట్ ఆఫీసెస్ ఎవరైనా బయోమెట్రిక్ ఒకవేళ చూడకపోతే, సో మిగతా వాళ్ళది ఎంప్లాయ్మెంట్ కూడా ఆల్మోస్ట్ ఈ ఆఫీస్లోనే వస్తుంది. మిగతా వాళ్ళ కొన్ని ఫైల్స్ ఇంకా మనకి ఈ వీక్లోనే వస్తున్నాయి. సో కాబట్టి అన్ని.